శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐం మహాసరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరము ఉగాది పండుగ అయిన తరువాత ఇప్పుడు ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసినప్పుడు మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది ఐదు గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి ఇప్పుడు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దాని అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దానివల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము అయినా వివాహాలు కావడం లేదు అలాగే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు ఎందుకు ఆ మాట అంటున్నానంటే కుజుడు వాక్కు విత్తము కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడు యొక్క ప్రభావమే కదా అందుకని ఎవరెవరికైతే కుజదోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో ఈ పన్నెండు రకాల కాల సర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో రాసులు ఫలానా రాసి అయి ఉండవచ్చును కానీ ఇప్పుడు పంచాంగం రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి ఈసారి చాలా విశేషం ఇది ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి ఈసారి ఐదు గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి బుధుడు శుక్రుడు రాహువు శని శని మార్పు కూడా జరిగినది కదా ఎప్పుడైతే కుంభములోకి నుంచి మీనములోకి వచ్చేసాడో శని మార్పు జరిగినటువంటి దాని వల్ల కూడా అందువల్లనే అన్ని కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి అలా ఈ దీన్ని కాలసర్పదోషం రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను కాలసర్పదోషానికి సూచన ఇటువంటి సమయాల్లో కనుక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్పదోషాలు ఉంటాయో లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి కాబట్టి ఇది ఒకరికి అని కాదు అన్ని రకాల వారికి పనిచేస్తుంది అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో గనక చేసుకుంటే ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి ఇక్కడ కర్కాటకములోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి అయితే ఒకరికి అని కాదు ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో అనేటువంటి చూసుకోవాలి అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ వృశ్చిక రాశి వారికి ఈ ఏప్రిల్ నెల అంతా కూడా ఒకటో తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఎలా ఉంది అంటే వృశ్చికానికి పంచమములో మీనములో ఉండేటువంటి ఐదు గ్రహాల వలన అనుకూలాలు ఏర్పడబోతూ ఉన్నాయి కొంతమందికి చిన్నపాటి ఇబ్బందులు కూడా ఉంటాయి గాక మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ ఎక్కువగా అనుకూలవంతమైన ఫలితాలు ఉంటాయి ఎందుకంటున్నానంటే నీ నేను ఈ మాట ఎవరెవరి లగ్నము ఏది ఉంటుందో తెలీదు ఎవరు ఏ లగ్నము ప్రాధాన్యత ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది అందువలన వృష్టిక రాశి వాళ్ల యొక్క తెలివితేటలు మీకు కావాల్సినటువంటి అనుకూలతలు ఒక పెద్ద పెద్దవి ఏవో చెయ్యాలి అనేటువంటి భావనతో మొదలు పెడతారు అద్భుతముగా మీరు ముందుకు వెళతారు గాక చిన్న చిన్న అడ్డంకులు అనేటువంటివి ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి మీరు ఎక్కడ అధైర్యపడక్కర్లేదు మీరు వాక్కుచాతుర్యముతో మీకు ఉన్నటువంటి తెలివితేటలతో మీరు ముందుకు రావాలి అనేటువంటి ప్రయత్నాలతో పెద్ద పెద్ద కార్యక్రమాలు మొదలు పెడతారు తప్పకుండా విజయం లభించి తీరుతుంది గాక మీకు అన్ని రకాల యోగదాయకముగానే ఉన్నది చిన్న చిన్న అడ్డంకులు అవంతటి అవే పోతాయి గాక విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది ఆరోగ్య పరిస్థితులు బాగా ఉన్నాయి వ్యాపారాలు బాగా చేసుకుంటారు మంచి లాభదాయకముగా ఉన్నది వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యోగవంతముగా ఉన్నది కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్లు కావటము లేదా మామూలుగా ఈ డబ్బులు అంటే స్కేల్ అప్గ్రేడ్ కావటము కానీ ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రావటము కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి ప్రమోషన్లు లాంటివి వస్తాయి ఇవన్నీ కూడా జరుగుతాయి గాక సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు టీవీ సీరియల్స్ లో నటించేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెము జాగ్రత్తగా అడుగులు వేయండి ఆచితూచి మాట్లాడండి మేలు జరుగుతుంది మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి జయోస్తు కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెల ఒకటో తేదీ నుండి చివరి వరకు ఎలా ఉంది అంటే అత్యద్భుతముగా ఉన్నది మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది గాక మీరు ఏదైనా మనస్సులో దృఢంగా అనుకోవాలి బయటికి చెప్పకూడదు మనస్సులో అనుకొని మీరు ఎంత దృఢముగా అనుకుంటారో అంత దృఢంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ద్వితీయం ద్వితీయంలో ఎప్పుడైతే ఐదు గ్రహాలు ఉన్నాయో ఆ ఐదు గ్రహాలు మీకు యోగాన్ని పడానికి సిద్ధంగా ఉన్నాయి మీకు కుంభరాశి వాళ్లకు ఇల్లు వస్తుంది ధనం వస్తుంది అనూహ్యముగా మంచి ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వస్తాయి ఉద్యోగాలలో మార్పులు జరుగుతాయి స్థల మార్పులు జరుగుతాయి అవార్డులు పొందుతారు కొన్ని కొన్ని మామూలుగా ఎవరితో అయినా సన్మానాలు లేదా పై ఆఫీసర్లతో మెప్పుదలలు పొందడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఎప్పుడూ మిమ్మల్ని పక్కన పెట్టినటువంటి వాళ్ళు కూడా మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని పిలిచి మీ యొక్క సహకారము మాకు కావాలి అని అడగడం చేయడం జరుగుతుంది ఏదైనా మీ వాక్కు చాతుర్యముతో మీరు ముందుకు వెళతారు మీ శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది కానీ విజయమే మీకు కలుగుతుంది గాక అనారోగ్య సూచనలు అనేటువంటి మాట ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు ఎందుకంటే రాస్యాధిపతి కుంభరాస్యాధిపతి అయినటువంటి శని ఎప్పుడైతే మీనములోకి వెళ్ళాడో దేహపీడ అనేటువంటిది పోయి చాలా దృఢముగా ఆరోగ్యవంతులుగా మీరు ఉండటానికి మేలు జరుగుతుంది గాక అధికముగా డబ్బు రావటము అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు వెళ్ళటము మా కొత్త కొత్త వ్యాపారాలు చేయడానికి ప్రయత్నాలు చేయటము ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు రావటము శాలరీలు పెరగటము బంగారు ఆభరణాలు కొనటము స్థలాలు కొనటము లోన్లు శాంక్షన్ కావటము ఇట్లాంటివన్నీ కూడా జరిగేదానికి చాలా అనుకూలవంతముగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయస్థ